ఏం రమేష్, ఎలా ఉన్నావు? ఈసారి పంట ఎలా ఉంది?
ఏం చెప్పను ఉమేష్ అన్న, కాండం కుళ్ళు తెగులు పంటను నాశనం చేసేసింది. పంట మొత్తం పడిపోయింది. పైనుంచి వర్షం పడి పరిస్థితి మరింత దెబ్బతింది. ఇప్పుడు నాకు అర్థం కాలేదు నేనేం చేయాలో.
ఈసారి కాండం కుళ్ళు తెగులు ఇంకా వర్షం చాలానే నష్టం కలిగించింది. కానీ నా పంట చూడు, స్థిరంగా నిలబడుంది, అసలేం జరగనట్లుగా.
వరే వా, నీ పంటైతే పచ్చగా ఉందన్నా. ఇందులో కాండం కుళ్ళు తెగులు కూడా లేదు. ఇంకా మీ దగ్గర కూడా వర్షం పడింది కదా, నీ పంట ఎంత ఆరోగ్యంగా ఎలా ఉంది?
నేను విత్తనాలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ బయోసీడ్ స్టాఫ్ కలిశారు. వారు నాకు బయోసీడ్ 9766 హైబ్రిడ్ గురించి చెప్పారు. కొన్ని వీడియోలు కూడా చూపించారు. ఇది అన్ని కష్టాల్లో తోడుగా ఉంటుందని చెప్పారు. ఇంకా చూడు, వర్షం కానీ తెగుళ్ళు కానీ నా పంట మీద వాటి ఏ ప్రభావం పడలేదు.
నిజంగానే ఇది ఎంతో అద్భుతమైంది. అన్ని పరిస్థితుల్లో మెరుగైన ప్రదర్శన. ఇందులో ఇంకా ఏంటి ప్రత్యేకత?
చెబుతా. మొట్టమొదటిగా ఈ హైబ్రిడ్ వైడ్ అడాప్టబిలిటీ కలిగి ఉంది. అంటే ఇది అన్ని రకాల పరిస్థితులను ఎదుర్కోగలదు. అతివృష్టి, అనావృష్టి ఏ పరిస్థితిలో అయినా స్థిరంగా ఉంటుంది. దీనితో పాటుగా ఇది tolerant to loading and stalk rot. అంటే పంట పడిపోవడం ఇంకా స్టాక్ రాట్ వంటి తెగుళ్లు కూడా దీని మీద ఎలాంటి ప్రభావం చూపవు. దాంతోపాటే దీని గింజలు అట్రాక్టివ్ ఆరెంజ్ ఫ్లింట్ గ్రెయిన్స్ ఉంటాయి. అవి మార్కెట్లో బాగా ఇష్టపడేవిగా ఉంటాయి. దీని అర్థం ఏంటంటే లాభం కూడా చాలా బాగుంటుంది.
వరే వా, ఇది నిజంగానే అద్భుతమైన విత్తనం. ఇప్పటికి నేను కూడా బయోసీడ్ 9766నే ఉపయోగిస్తాను. ఖరీఫ్లోనే ఎంత బాగా ఉందంటే రబీలో అయితే ఇంకా బాగుంటుంది.
మట్టికి రక్షకుడు, రైతులకు తోడు వచ్చేసింది అసలైన హీరో బయోసీడ్ 9766. విద్యుత్ కంటే వేగవంతమైన వృద్ధి, కొండరాయి లాంటి బలం, ఇంకా లాభాల మాస్టర్ స్ట్రోక్. పొలాల ప్రపంచంలో అయితే ఎందరో హీరోలు ఉండగా సూపర్ స్టార్ మాత్రం ఒక్కటే, బయోసీడ్ 9766. ప్రతి మట్టిలోనూ ఫిట్, దిగుబడిలో super hit. Hybrid corn Bioseed 9766 ఉపయోగించండి. కాండం కుళ్ళు తెగులు నుంచి విముక్తి పొందండి. ఇంకా బంపర్ దిగుబడితో లాభాలు పెంచుకోండి. చూసావా, నేను నీకు చెప్పాను కదా, అదే ఇది. ఈ విత్తనం నిజంగా సూపర్ స్టార్.